మీ అన్నయ్యలు అడగలేక నీ చేత అడిగించవలసినవి ఇంకా ఏమన్నా మిగులున్నాయా?
ఉన్నాయి.
ఏంటవి?
మీ ప్రాణాలు.
ఇవ్వనా?
నాకు కావలసింది మీరు. మా అత్తయ్యలాగే నేను మిమ్మల్ని చంపాలని కోరుకునే మా అన్నయ్యలు ఈ ముహూర్తం పెట్టించారు. అమెరికా నుంచి వచ్చినప్పుడు మా అన్నయ్యలు దేవుళ్ళనుకున్నాను. మా కుటుంబానికి మీరు పగవాడనుకున్నాను. కానీ మీరు నా మేనల్లుడికి ప్రాణం పోశారు. మా అన్నయ్య ప్రాణం తీశాడు. అప్పుడే ఈ రెండు కుటుంబాలకి మధ్య ఉన్న తేడా తెలిసింది. మీరీ పెళ్లి ఒప్పుకున్నది నా కోసం కాదు, పేదవాళ్ల కోసమని నాకు తెలుసు. నాకు మీరు కావాలి, మీ మనసు కావాలి. ఈ సీమ జనం మీద మీరు చూపించే ప్రేమలో కాస్తైనా నా మీద చూపించండి, ప్లీజ్. ఇది నాటకం కాదు. ఇంకా మీకు అనుమానంగా ఉంటే ఇప్పుడే ఆ లగ్నపత్రికని.
పసుపు రాసిన ఆ లగ్నపత్రిక మనిద్దరినీ పసుపు బట్టలతో పెళ్లిపీటల మీద కూర్చోబెడుతుంది. కానీ తాళి కట్టాక నువ్వు నా వెంట కోటేశ్వరుడి చెల్లెలుగా కాదు, పేదవాడి భార్యగా రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా అనిపించింది సీన్? బాగుందా? ఇంద్రసేనారెడ్డి
రెడ్డి.
ఎలా అనిపించింది? ఆర్తి అగర్వాల్ క్యారెక్టర్ బాగుంది కదా దీంట్లో. ఆర్తి అగర్వాల్ చూడండి, నగలు, పాపడి పిల్ల, పూలు,
ఇవన్నీ చూసి ఇన్ఫీల్ అయిపోయాడండి.
ఇన్ని పెట్టుకుంటే ఏమని చూడక మమ్మల్ని ఏం చూస్తారు ఇంకా?
చూస్తారు.
అందుకేనండి ప్రతి సినిమాలో హీరోయిన్నే చూస్తారు కానీ హీరోని చూడరు.
చిరంజీవి కాబట్టి చూస్తారు.
నేను చిరంజీవిని కాదు కదే.
మీసాలు అంత పొడుగు పెంచినావు కదా.
రియల్లీ నా మీసాల కోసమైనా చూడండి.
మీసాలు చాలా రోజులు బాగా పెంచి బాగా తీసామండి. సో చాలా బాగా వచ్చింది. ఫస్ట్లో అయితే మూడి మూడిగా చేసినాడు, నిద్ర మొహం.
ఉదయాన్నే ఉదయాన్నే 5 గంటలకు లేపి రెడీ అవ్వు రెడీ అవ్వు అని అంటే ఎవరికైనా అట్టే ఉంటుందండి.
5 గంటలకు నేను లేపలేదండి, 7 గంటలకు లేచి రెడీ అయినాడు. నేను 5 గంటల నుంచి రెడీ అవుతున్నా.
5 గంటలు చూసారా? 5 గంటల నుంచి రెడీ అవుతూనే ఉంది.
5 గంటలకు రెడీ అయినా.
నేను రెడీ అయ్యి కూడా కూర్చున్నా గమ్ముగా పక్కన, రెడీ అవుతూనే ఉంది.
ఇవంతా రెడీ అవ్వాలంటే కష్టం కదండి.
ఇంకా ఏం కష్టం కాదు, 5 నిమిషాలు చీర కట్టుకోవడానికి, 10 నిమిషాలు అన్ని రెడీ చేసుకోవడానికి.
చూద్దాం చూద్దాం.
మేము అట్ట అనుకుంటే ఎన్ని షూటింగ్లు చేసి ఉంటాం చెప్పు.
అవును.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Bye bye.